విగ్నేశ్వర సేవా సమితి రెల్లి యూత్ సంయుక్త ఆధ్వర్యంలో వినాయక చవితి నిర్వహించుకోవడం ఎంతో శుభపరిణామం అని రెల్లి నాయకులు మీసాల సాంబా అన్నారు. విఘ్నేశ్వర సేవా సమితి రెల్లి యూత్ సంయుక్త ఆధ్వర్యంలో గణపతి నిమజ్జన కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మీసాల సాంబా, రెల్లి నాయకులు చెన్నారాజు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ 15 సంవత్సరాలుగా గణేష్ ఉత్సవాలు జరుపుతున్నారని, వారికి మా పెద్దల సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని, వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటామని అన్నారు. వినాయక చవితి కార్యక్రమం కాకుండా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు వాళ్ళకి మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని అన్నారు. అలాగే శుక్రవారం నాడు భారీ ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. రెల్లి యూత్ నాయకులు కొమర కిరణ్ కుమార్, సేరంశెట్టి రవీంద్ర కుమార్, కొమర త్రినాథ్, ముత్యాల దుర్గాప్రసాద్, మీసాల మహేష్, ముత్యాల హేమంత్, ముత్యాల నాని, ఇంటి శ్రీనివాస్, కొమర క్రాంతి కుమార్, మీసాల మనోజ్ తదితర రెల్లికుల నాయకులు ఈ ఊరేగింపులో పాల్గొన్నారు. ఈ ఊరేగింపు టైలర్పేట నుండి బయలుదేరి బంగారే కొట్టు సెంటర్, ఆంజనేయ వాగు, నెహ్రూ బొమ్మ సెంటర్, బ్రాహ్మణ వీధి మీదుగా కృష్ణానదిలో స్వామివారి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు.
విజయవాడ టైలర్పేట రెల్లి యూత్ ఆధ్వర్యమున విఘ్నేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో వారి సౌరజ్యంతో విఘ్నేశ్వరుని గణపతి పంచమ మహోత్సవాలు, నవరాత్రులు కాకుండా పంచమ మహోత్సవాలు ఘనంగా గత 15 సంవత్సరాల నుండి రెల్లి యూత్ ఆధ్వర్యాన విఘ్నేశ్వర సేవా సమితి తరపున నిర్వహిస్తున్నాము. దీనికి రెల్లి యూత్ ఆధ్వర్యంలో రెల్లి యూత్ కొమర కిరణ్ కుమార్, శరణశెట్టి రవీంద్ర కుమార్, కొమర త్రినాథ్, మీసాల మహేష్, ముత్యాల దుర్గాప్రసాద్, ముత్యాల హేమంత్, కొమర మన పేరండి కొమర క్రాంతి, మన మీసాల మనోజ్, సుపాకుల శ్రీకాంత్, చింతలపూడి రమణ, ఎర్రంశెట్టి ప్రశాంత్, ముత్యాల నాని, అలా తమ్ముడు ముత్యాల నాని తదితరుల ఆధ్వర్యంలో గత 15 ఏళ్ల నుంచి 15 సంవత్సరాల నుండి ఈ విఘ్నేశ్వర మహోత్సవాలు జరుపుతున్నాము.
క్రాంతి,
దీన్ని అంగరంగ వైభవంగా జరిపించుకుంటూ అన్నదానం, ఇతర సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ఈ రోజు వరకు అందరూ ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలు మొత్తం ఒక ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటున్నాను.
శ్రీ విఘ్నేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో మన రెల్లి యూత్ అందరూ కూడా గత 15 సంవత్సరాల నుండి గణేశ్వరి ఉత్సవాలు జరుపుతున్నారు. వాళ్ళ ఒక కృషికి మా పెద్దల సపోర్టింగ్ చాలా ఎక్కువగా చేస్తూ వాళ్ళు ప్రోత్సహిస్తూ, అలాగే మా యూత్ మొత్తం కూడా ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని వాళ్ళకి మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మొన్న భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా మన శుక్రవారం రోజు జరిగింది. అలాగే ఈరోజు ఊరేగింపు కూడా భారీ ఎత్తున ఊరేగింపు కూడా నిర్వహిస్తున్నాను. మా రెల్లి యూత్ కుర్రోళ్ళు కూడా అందరు కూడా ఇదే రకంగా అనేక రకాల సేవా కార్యక్రమాల్లో పాల్గొని మన రెల్లి యూత్కి మంచి పేరు ప్రతిష్టలు తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.